ఓకే.
హైదరాబాద్ విశ్వనగరంలో నేను ఎంపీగా గెలిచి
పైన పెట్టండి కొద్దిగా.
ఏ వాడకట్టుకు పోయినా, ఏ బస్తీకి పోయినా కూడా అనేక రకాల సమస్యలు.
మెట్రో వస్తలేదు. మెట్రో మధ్యలో పెట్టరా బా.
పేరుకే విశ్వనగరం తప్ప ఇవాళ
అట్లా పెట్టేసి ఆ మధ్యలో గ్యాప్ మధ్యలో
హైదరాబాద్లో కొత్తగా విస్తరిస్తున్న కాలనీలు కానీ బస్తీలలో సమస్యలు చూస్తే గుండె తరుక్కుపోతుంది. రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, వర్షాకాలంలో వరదలు వస్తే ఇల్లు మునిగిపోవడం తప్ప దానికి డ్రైన్ లేవు, కరెంటు కనెక్షన్ చక్కగా లేవు, తాగునీళ్ళ సౌకర్యం చక్కగా లేదు. గత సంవత్సర కాలంగా నేను కొట్లాడగా కొట్లాడడం కొన్ని సమస్యలు పరిష్కరించడం జరిగింది.
డిఆర్కి కొద్దిగా డౌన్ చేయి, మొత్తం ఫేస్ మీద ఉంది.
ఇవాళ ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో హయత్ నగర్ కానీ, మన్సూరాబాద్ కానీ, అదేవిధంగా పక్కకు ఉన్నటువంటి మా సురేంద్ర యాదవ్ వాళ్ళ ఇది కానీ, నాగోల్లో మురికి కాలువల, స్టామ్ వాటర్ ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించుకుంటూ పోతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పినాం, హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు కాదు గది చూసే మురిసిపోకండి బాబు. హైదరాబాద్లో అనేక మినిమం సౌకర్యాలు లేకుండా సతమతం అవుతున్న కాలనీల ప్రజల బతుకులు పట్టించుకోని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఇవాళ మేము వచ్చిన తర్వాత నేను గతంలో మంత్రిగా పనిచేసేవాడిని కాబట్టి, ఎమ్మెల్యేగా అనేక సార్లు పనిచేసేవాడిని కాబట్టి, సమస్యలు ఎట్లా పరిష్కరించాలనో అర్థం చేసుకునేవాడిని కాబట్టి ఇవాళ ప్రభుత్వానికి అనేక రకాల సూచనలు చేసిన, చివరికి జిహెచ్ఎంసీ పాలక మండలి మీటింగ్లలో కూడా పోయి మాట్లాడడం జరిగింది, సమస్యలు ప్రస్తావించడం జరిగింది.
సో కొద్దిగా ముందు పైన.
ఇప్పుడిప్పుడే ఈ సమస్య కొంత పరిష్కారం అవుతుంది. ఇవాళ కుమ్మరికుంట, ఇవాళ హయత్ నగర్ ఈ రెండింటి మధ్య ఒక రోడ్ లేదు కనీసం. ఈ ఈ నాగార్జున సాగర్ రోడ్డు, అదేవిధంగా హయత్ నగర్ రోడ్డు కలిపేటువంటి అతి ముఖ్యమైనటువంటి స్ట్రాటజిక్ రోడ్ ఇది. కానీ సిమెంట్ రోడ్ రోడ్ లేదు, మట్టి రోడే ఉంది. అంటే ఈ కాలంలో ఈ హైదరాబాద్లో ఇన్ని లక్షల మంది నివసిస్తున్నటువంటి ఇంత ప్రైమ్ లొకాలిటీలో కూడా రోడ్డు లేదంటే మీరు అర్థం చేసుకోండి ఎట్లా పట్టించుకున్నారని చెప్పి దాన్ని వెంటనే పరిశీలిస్తామని చెప్పి చెప్పినాం. డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఇక్కడ చెప్తాను, దాన్ని కూడా పరిశీలిస్తామని
ఈ రోడ్డు శాంక్షన్ చేయడం కూడా ఆపుతున్నారని కాలనీ వాసులు అంటారు, అది కారణం ఏంటి?
శాంక్షన్ కాలేదు, శాంక్షన్ కదా
ఇంతకుముందు మెజర్మెంట్ తీసుకున్నారు.
దీన్ని దీన్ని మొత్తం మొన్న ఎస్టిమేట్ వేయించాను, మొత్తం ఎస్టిమేట్ వేయించిన దీన్ని వెంటనే శాంక్షన్ చేయించి పని మొదలు.